అందుకే చాలా మంది రామచంద్ర గారు ఏం చేశారు ఏం చేసిరని తెలంగాణ రాష్ట్ర చేసి చెప్పి చాలా మంది అనేక పార్టీలు ప్రశ్నిస్తున్నాయి ఇవాళ ఒక మిసైల్ అయినా రామచంద్రరావు గారు ఒక మిసైల్ నేను నాకు కూడా ఎంతమంది తెలియబోతుండే ఈ కుంటుకుంటూ నడుస్తున్నాడు నేను పోయి అడిగిన ఒకసారి మీరు పోయి అడగండి అని ఒకసారి కళ్ళ అన్న చరిత్ర వింటే నేను పోయి అడిగినా ఏమన్నా ఈ కుంటుకుంటూ నడుస్తావు ఏం రోగం అని అన్న వ్యంగ్యంగా ఆయన చెప్తున్న కళ్ళ అన్న అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నీ చేయి కూడా వంకర ఉంటుంది అది చేయి వంకర ఉంటుంది కాలు వంకర ఉంటుంది నేను పోయి అడిగినా ఏమైందని కుంటుకుంటూ నడుస్తావు ట్రీట్మెంట్ తీసుకున్నాంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఉస్మానియా క్యాంపస్లో ఉన్నప్పుడు అప్పుడు ఆర్ఎస్యు పిడిఎస్ ఉన్న మీద దాడి చేసి నా కాళ్ళు చేతులు విరగొట్టినా అప్పటినుంచి ఇప్పుడు కూడా కోలుకోలేని పరిస్థితిలో నేను అవస్థపడుతున్నా అని చెప్తే ఎంతమంది ఆ రోజు ఈరోజు అధికారం రావాలి రావాలి మనం అనుకుంటున్నాం మనం ముఖ్యమంత్రులు కావాలి ఎమ్మెల్యేలు కావాలి ఎంపీలు కావాలి జెడ్పీటీసీ కావాలి ఎంపీటీసీ కావాలి ఇప్పుడు కోరుకుంటున్నాం మనం అధికారం రావాలని ఇప్పుడు కోరుకుంటున్నాం కానీ ఆ రోజు అధికారులకు వస్తామని కోరుదలవు అది అధికారం రావాలని ఆ రోజుల్లో కోరుకోవాలి ఎవరు కూడా ఉంటామా ఉంటామా బతుకుతమా సస్తమా తెలియని పరిస్థితి నక్సలెట్లు పోస్టర్లు ఇచ్చారు వారిని ఇచ్చారు చంపారు అనేక మంది కార్యకర్తలను అనేక మంది శవాలను పోషం రామచంద్రరావు గారు ఆ రోజు అధికారోసూలే కానీ నక్సలేట్లు దాడి చేసిన ఆర్ఏఎస్ పీడిఎస్ఓ దాడి చేసినా కూడా మాకు అధికారంలో గురించి ఆలోచించకుండా ఎమ్మెల్యే ఎంపీ కావాలని కోరిక లేకున్నప్పుడు కూడా ఇలా నమ్మిన సిద్ధాంతం కోసం కాసేపు జెండా కోసం కమలపు జెండా కోసం కష్టపడి పనిచేసిన గొప్పలు గొప్పలన్న వీళ్ళందరూ కూడా